హాయ్ అండి, ఆఫర్ కంటిన్యూ అవుతుంది కాబట్టి చాలా మెసేజెస్ ఉన్నాయి. నేను చ- నిన్న నుంచి ఇదే చెప్పేస్తున్నాను, ప్లీజ్ పదే పదే కాల్స్ అయితే చేయొద్దు. వాట్సాప్ ఎగిరిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాల్స్ అయితే చేయొద్దు ప్లీజ్. కంటిన్యూస్గా కాల్స్, వాట్సాప్ కాల్స్ చేస్తున్నారు. మీరు కాల్స్ చేస్తా ఎంత ఎక్కువ చేస్తే అంత ఎక్కువ డిలే అవుతుందండి రిప్లై అయితే, ముందే చెప్తున్నాను. సో కంప్లీట్గా రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తున్నాము. కాకపోతే ఏంటి అంటే హెవీ మెసేజెస్ ఉండడం వల్ల లేట్ అవుతుంది. మీరు కంటిన్యూస్గా, నేను స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాను, ఆ, మేము వచ్చేసి స్టార్టింగ్ నుంచి హండ్రెడ్ పెట్టేసుకొని కింది నుంచి మెసేజ్కి రిప్లై అయితే ఇచ్చేస్తామండి. కాకపోతే మీరు పదే పదే మెసేజ్ చేయడం వల్ల ఈ మెసేజ్ వచ్చేసి మీకు పైకి అయితే వెళ్ళిపోతూ ఉంది. కొంచెం వెయిట్ చేయండి, రిప్లై అనేది వస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఆ, మీరు సెలెక్షన్ చేసుకున్న శారీ అనేది అంత టైం ఉండకపోవచ్చు, అంటే అంత హెవీగా ఉంది రెస్పాన్స్ అనేది. Thank you so much. And ఇంకొక విషయం ఏంటి అంటే పార్సల్ పిక్ అండి, ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాము, ఆల్మోస్ట్ అడ్రస్లు తీసేస్తున్నాం. కాకపోతే సరిపోవట్లేదు స్టాఫ్ అనేది. పార్సల్ పిక్ పెట్టడానికైనా, అడ్రస్లు ప్యాక్ చేసి పార్సల్ ప్యాక్ చేసి అడ్రస్లు తీయడానికైనా సరిపోవట్లేదు. కొంచెం టైం అయితే పడుతుంది. రేపు అయితే పార్సల్స్ అయితే రావు, అంటే రేపు పార్సల్ పిక్స్ వస్తే ఎల్లుండి డిస్పాచ్ చేయడం అయితే అలా జరుగుతుంది కాబట్టి. అండ్ సాటర్డే సండే కూడా ఆఫర్ అనేది ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచిగా యూస్ చేసుకుంటున్నారు ఆఫ్లైన్ వాళ్ళు కూడా, thank you so much. And sari లేకపోయినా కానీ వేరే శారీ అయితే అడ్జస్ట్ అవుతున్నారు, thank you so much అండి. త్రిబుల్ త్రిబుల్ నైన్కి టూ శారీస్ ఫోర్ డేస్ ఆఫర్లో అయితే టూ డేస్ అయిపోయాయి, ఇంకా టూ డేస్ అయితే సాటర్డే సండే అయితే ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. బాయ్ మరి.